ఉత్తరము అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైన దేవుని సంగతులను సమాధానములుగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ఈరోజు మనము నేర్చుకోబోతున్నటువంటి అంశము దేనిని గూర్చి అంటే సొలొమోను యొక్క జ్ఞానమును గూర్చి. కొంతమంది ఏమని ప్రశ్నిస్తున్నారనగానే, సొలొమోను బహుభార్యాత్వాన్ని కలిగి ఉన్నాడు, సుమారుగా 1000 మంది భార్యలను కలిగి ఉన్నాడు, ఇదేనా సొలొమోను జ్ఞానమునకు ఉన్నటువంటి అర్హత అని అడుగుతున్నారు. ఎంత అజ్ఞానంగా అడిగారో చూడండి. 1000 మంది భార్యలను కలిగి ఉండడమేనా సొలొమోను యొక్క అర్హత? అందుచేతనేనా దేవుడు సొలొమోనుకు జ్ఞానాన్ని ఇచ్చాడు అని కొందరు అడుగుతున్నారు. అయితే వారి యొక్క అజ్ఞానాన్ని దేవుని వాక్యము చేత ఖండిస్తూ ఈ సమాధానాన్ని ఇప్పుడు నేను తెలియజేస్తాను, జాగ్రత్తగా మీరు వినండి. మొట్టమొదట సొలొమోనుకు దేవుడు జ్ఞానమును అనుగ్రహించిన పిదప సొలొమోను తన చుట్టూ ఉన్నటువంటి అందరికంటే దేవుని జ్ఞానమును ఎంత ఉన్నతముగా కలిగి ఉన్నాడో వ్రాయబడినటువంటి వాక్య భాగాలను మనం చూద్దాం. రాజులు మొదటి గ్రంథము 4వ అధ్యాయము 29వ వాక్యం నుండి చూడండి. రాజులు మొదటి గ్రంథము 4వ అధ్యాయము 29వ వాక్యం నుండి. దేవుడు జ్ఞానమును బుద్ధిని వర్ణింప సఖ్యము కాని వివేచన గల మనస్సును సొలొమోనునకు దయచేసెను గనుక సొలొమోనునకు కలిగిన జ్ఞానము తూర్పు దేశస్థుల జ్ఞానము కంటెను ఐగుప్తీయుల జ్ఞానమంతటి కంటెను అధికమై ఉండెను. అతడు సమస్తమైన వారి కంటెను ఎజ్రాహీయుడైన ఏతాను కంటెను మహోలు కుమారుడైన హేమాను కల్కోలు దర్దా అనువారి కంటెను జ్ఞానవంతుడై ఉండెను గనుక అతని కీర్తి చుట్టూనున్న జనములన్నిటిలో వ్యాపితమాయెను. అతడు 3000 సామెతలు చెప్పెను, 1005 కీర్తనలు రచించెను. మరియు లెబానోనులో ఉండు దేవదారు వృక్షమునే గాని గోడలో నుండి మొలుచు హిస్సోపు మొక్కనే గాని చెట్లన్నిటిని గూర్చి అతడు వ్రాసెను. మరియు మృగములు, పక్షులు, ప్రాకు జంతువులు, జలచరములు అనువాటినన్నిటిని గూర్చియు అతడు వ్రాసెను. అతని జ్ఞానపు మాటలు తెలుసుకొనుటకై అతని జ్ఞానమును గూర్చి వినిన భూపతులందరిలో నుండి జనులందరిలో నుండి మనుష్యులు సొలొమోను నొద్దకు వచ్చిరి.
ఇది సొలొమోను యొక్క జ్ఞాన వైభవం. సొలొమోను యొక్క జీవితకాలమంతా అతనికంటే జ్ఞాని అయిన వాడు మరొకడు లేడు. ఉన్నతమైనటువంటి జ్ఞానమును దేవుడు సొలొమోనునకు అనుగ్రహించాడు. తన చుట్టూ ఎందరో గొప్ప గొప్ప వారున్నను వారందరి జ్ఞానమును మించినటువంటి జ్ఞానము సొలొమోను దగ్గర ఉన్నది. కనుక దేశ విదేశాలలో ప్రతి ఒక్కరూ కూడా సొలొమోను యొక్క కీర్తిని గూర్చి విని వారు దూర ప్రాంతముల నుండి కూడా వచ్చి సొలొమోను దగ్గర జ్ఞానపు మాటలు విని వెళ్ళేవారు. సొలొమోనునకు కానుకలను సమర్పించుకునేవారు. ఇదంతా దేవుడు సొలొమోనునకు ఇచ్చినటువంటి జ్ఞానము. అయితే ఈ విషయానికి దేనిని ముడిపెడుతున్నారు? కొందరు వాక్యమును ఎరుగని వారు, అపార్థం చేసుకునేవారు బహుభార్యాతత్వమును ముడిపెడుతున్నారు. సొలొమోను అనేక మంది భార్యలను వివాహం చేసుకున్నాడు కదా, అందుచేతనే ఎంత జ్ఞానాన్ని దేవుని దగ్గర నుండి పొందాడా? ఎక్కువ మంది భార్యలను వివాహం చేసుకుంటే దేవుడు జ్ఞానాన్ని ఇస్తాడా అని కొందరు అవివేకంగా ప్రశ్న అడుగుతున్నారు. సొలొమోను ఎక్కువ మంది భార్యలను కలిగి ఉన్నటువంటి సందర్భాన్ని కూడా ఒక్కసారి పరిశుద్ధ గ్రంథంలో నుండి మనం చూద్దాం. రాజులు మొదటి గ్రంథము 11వ అధ్యాయము, రాజులు మొదటి గ్రంథము 11వ అధ్యాయము 3వ వాక్యాన్ని చూడండి. రాజులు మొదటి గ్రంథము 11వ అధ్యాయము 3వ వాక్యం. అతనికి 700 మంది రాజకుమార్తెలైన భార్యలను 300 మంది ఉపపత్నులను కలిగియుండిరి. అతని భార్యలు అతని హృదయమును త్రిప్పివేసిరి. అసలు ఈ వాక్య భాగంలోనే సమాధానం మనకు కనిపిస్తుంది. జాగ్రత్తగా వెదికితే ఈ వాక్య భాగంలోనే సమాధానం మనకు కనిపిస్తుంది. ఏ వాక్యాన్ని అయితే చూపించి వారు ప్రశ్న అడుగుతున్నారో ఆ వాక్యంలోనే సమాధానం ఉంది. ఎక్కడుంది సమాధానం? జాగ్రత్తగా చూడండి. సొలొమోనునకు 700 మంది రాజకుమార్తెలైనటువంటి భార్యలున్నారు, 300 మంది ఉపపత్నులు ఉన్నారు అని వ్రాయించిన తర్వాత వీరందరూ ఏం చేశారు? సొలొమోనునకు జ్ఞానాన్ని ఇచ్చారా, జ్ఞానాన్ని తీసేశారా? చూడండి ఏమని రాయబడిందో చూడండి. ఆ మాటల తర్వాత ఏమని రాయబడిందో చూడండి. అతని భార్యలు అతని హృదయమును త్రిప్పివేసిరి. అంటే సొలొమోనునకు దేవుడు జ్ఞానమును ప్రారంభంలో అనుగ్రహించాడు. అంతే తప్ప సొలొమోను వందలుగా వేలుగా భార్యలను చేర్చుకున్న తరువాత దేవుడు ఆ బహుభార్యాతత్వాన్ని బట్టి జ్ఞానమును ఇవ్వలేదు. పైగా దేవుడు సొలొమోనునకు అనుగ్రహించిన జ్ఞానము ఇదిగో ఈ భార్యల వలనే దూరం అయిపోయింది.
అందుచేతనే అక్కడ వ్రాయబడిన మాటలను చూడండి. అతని భార్యలు అతని హృదయమును త్రిప్పివేసిరి. అతని భార్యలు వచ్చాక అతని యొద్ద నుండి జ్ఞానం పోయింది. విస్తారమైనటువంటి భార్యలను అతడు కలిగి ఉండటం చేత ఈ భార్యలందరూ కూడా సొలొమోను యొక్క హృదయమును, సొలొమోను యొక్క మనస్సును దేవుని వైపు నుండి త్రిప్పేశారని వ్రాయబడింది. అంటే ప్రశ్న అడిగిన వారు బైబిల్ని సరిగ్గా చదవలేదు. సొలొమోను యొక్క జ్ఞాన రహస్యం బహుభార్యాత్వం కాదు, మరేమిటి? దేవుని ఎడల భయభక్తులు. దేవుని ఎడల భయభక్తులు. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము, అంతే తప్ప బహుభార్యలను కలిగి ఉండటం కానే కాదు. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము. చూడండి ఆ వాక్య భాగాన్ని ఇప్పుడు మీరు చూడండి. సామెతలు గ్రంథము 9వ అధ్యాయము 10వ వాక్యాన్ని మీరు చూడండి. సామెతలు గ్రంథము 9వ అధ్యాయము 10వ వాక్యం, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము, బహుభార్యాత్వం కాదు. పరిశుద్ధ గ్రంథాన్ని చక్కగా చదవాలి, పూర్తిగా అర్థం చేసుకోవాలి. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలమైనది ఒక్కటే ఉంది. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము. పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారము. పరిశుద్ధ దేవుడు, పరలోకమందున దేవుడు, ఆయనను గూర్చినటువంటి తెలివియే వివేచనకు ఆధారము. మరిప్పుడు సొలొమోను దేనిని బట్టి దేవుని యొద్ద నుండి జ్ఞానమును పొందాడు? దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండడాన్ని బట్టి, దేవుని గూర్చిన తెలివిని కలిగి ఉండడాన్ని బట్టి. చూడండి, ఆ విషయాన్ని కూడా పరిశుద్ధ గ్రంథంలో మనం చూద్దాం. రాజులు మొదటి గ్రంథము 3వ అధ్యాయము 4వ వాక్యం నుండి మీరు చూడండి. సొలొమోను ఏ విషయాన్ని బట్టి దేవుని జ్ఞానమును పొందాడో ఇక్కడ చాలా స్పష్టంగా వ్రాయబడింది. అప్పటికి సొలొమోనుకు భార్యలు లేరు. ఇలా విస్తారముగా 700 మంది రాజకుమార్తెలైనటువంటి భార్యలు, 300 మంది ఉపపత్నులు అప్పటికి సొలొమోను దగ్గర లేరు. ఇది ప్రారంభం. అందుచేతనే మీరు రాజులు మొదటి గ్రంథము 3వ అధ్యాయానికి వచ్చారు. రాజులు మొదటి గ్రంథము 11వ అధ్యాయం దగ్గరికి వెళ్ళేసరికి మనకు ఈ బహుభార్యలను గూర్చి వ్రాయబడింది. అది సొలొమోను గారి యొక్క ముగింపు. సొలొమోను గారి యొక్క ప్రారంభం చూడండి.
రాజులు మొదటి గ్రంథము 3వ అధ్యాయము 4వ వాక్యం నుండి ఇప్పుడు చూడండి, దేనిని బట్టి సొలొమోను జ్ఞానమును పొందాడో దేవుని యొద్ద నుండి మీకు అర్థమవుతుంది. గిబియోను ముఖ్యమైన ఉన్నత స్థలమై ఉండెను గనుక బలులను అర్పించుటకై రాజు అక్కడికి పోయి ఆ బలిపీఠము మీద 1000 దహన బలులను అర్పించెను. గిబియోనులో యెహోవా రాత్రివేళ స్వప్నమందు సొలొమోనునకు ప్రత్యక్షమై, నేను నీకు దేనినిచ్చుట నీకిష్టమో దానిని అడుగుమని దేవుడు అతనితో సెలవియ్యగా సొలొమోను ఏలాగూ మనవి చేసెను. పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివి కలిగిన వాడుగా ఉండి ఇదిగో ఏలాగును మనవి చేశాడు. ఏమని మనవి చేశాడో చూడండి. నీ దాసుడును నా తండ్రియునైన దావీదు నీ దృష్టికి అనుకూలముగా సత్యమును నీతిని అనుసరించి యథార్థమైన మనస్సు గలవాడై ప్రవర్తించెను గనుక నీవు అతని ఎడల పరిపూర్ణ కటాక్షమగుపరిచి ఈ దినమున నున్నట్టుగా అతని సింహాసనము మీద అతని కుమారుని కూర్చుండబెట్టి అతని యందు మహాకృపను చూపియున్నావు. దేవుని గూర్చిన తెలివిని కలిగి ఉన్నాడు కనుక దేవుని యొక్క మహాకృపను గూర్చి జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆ తర్వాత, నా దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు బదులుగా నీ దాసుడనైన నన్ను రాజుగా నియమించి ఉన్నావు. అయితే నేను బాలుడను. అప్పటికి సొలొమోను ఎవరు? బాలుడు, అంటే ఇంకా చిన్నవాడు. 700 మంది రాజకుమార్తెలైన భార్యలను, 300 మంది ఉపపత్నులను అతడు అప్పటికి కలిగి లేడు. అతడు బాలుడు. నేను బాలుడను, కార్యములు జరుపుటకు నాకు బుద్ధి చాలదు. నీ దాసుడనైన నేను నీవు కోరుకొనిన జనుల మధ్య ఉన్నాను. వారు విస్తరించియున్నందున వారిని లెక్కపెట్టుటయు వారి విశాల దేశమును తనఖీ చేయుటయు అసాధ్యము. ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయము తీర్చగలవాడు ఎవ్వడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయము తీర్చునట్లు నీ దాసుడనైన నాకు వివేకము గల హృదయము దయచేయుము. సొలొమోను చేసిన ఈ మనవి ప్రభువునకు అనుకూలమాయెను గనుక, సొలొమోను పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివిని కలిగి ఉన్నాడు గనుక, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నాడు గనుక, దీనిని బట్టి, ఈ విషయాన్ని బట్టి దేవుడు అతనికి ఎలాగు సెలవిచ్చెను, దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను నీ శత్రువుల ప్రాణమునైనను అడుగక న్యాయములను గ్రహించుటకు వివేకము అనుగ్రహించుమని నీవు అడిగితివి. నీవు దీర్ఘాయువును అడగలేదు, ఎక్కువ కాలం బ్రతకాలి అని అడగలేదు. ఐశ్వర్యమును కోరుకోలేదు, ఎక్కువ సంపద నాకు కావాలని అడగలేదు. శత్రువుల ప్రాణాన్ని అడగలేదు. ప్రతి ఒక్కరిని కూడా నేను జయించాలనేటువంటి బలాన్ని నీవు అడగలేదు. మరేం అడిగావు చూడండి. సొలొమోను అడిగినటువంటి ఆ విన్నపము దేవుని దృష్టికి అనుకూలముగా ఉంది.
న్యాయములను గ్రహించుటకు వివేకము అనుగ్రహించమని నీవు అడిగితివి. న్యాయములను గ్రహించుటకు వివేకము కలిగినటువంటి హృదయం, ఆ వివేకమును అనుగ్రహించమని నీవు అడిగితివి. నీవు ఎలాగున అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను. ఇది చాలా గొప్పదైనటువంటి మనవి, చక్కగా అడిగావు నువ్వు అని దేవుడు సంతోషించాడు. బుద్ధి వివేకములు గల హృదయము నీకిచ్చుచున్నాను. పూర్వీకులలో నీ వంటి వాడు ఒకడును లేడు, ఇక మీదట నీ వంటి వాడొకడును ఉండడు. మరియు నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడుగకపోయినను నేను వాటిని కూడా నీకిచ్చుచున్నాను. అందువలన నీ దినములన్నిటను రాజులలో నీ వంటి వాడొకడైనను నుండడు. మరియు నీ తండ్రి అయిన దావీదు నా మార్గములలో నడచి నా కట్టడలను నేను నియమించిన ధర్మమంతటిని గైకొనినట్లు నీవు నడచి వాటిని గైకొనిన ఎడల నిన్ను దీర్ఘాయుష్మంతునిగా చేసెదను అనెను. అంతలో సొలొమోను మేలుకొని అది స్వప్నమని తెలుసుకొనెను. పిమ్మట అతడు యెరూషలేమునకు వచ్చి యెహోవా నిబంధన గల మందసము ఎదుట నిలువబడి దహన బలులను సమాధాన బలులను అర్పించి తన సేవకులకందరికీ విందు చేయించెను. సంతోషంతో ఉన్నాడు సొలొమోను, బాల్యములో ఉన్నాడు సొలొమోను, దేవుని అనుగ్రహమును పొందాడు సొలొమోను. సొలొమోను దేవుని జ్ఞానమును పొందడానికి కారణమేంటి? దేవుని పట్ల సొలొమోను చూపించినటువంటి భయభక్తులు, పరిశుద్ధ దేవుని గూర్చినటువంటి తెలివి. అంతే తప్ప బహుభార్యలు కానే కాదు. అవివేకంతో అపార్థం చేసుకుని ప్రశ్న అడిగారు. బహుభార్యలు దేవుని జ్ఞానమును పొందుటకు కారణము కానే కాదు. పైగా బహుభార్యలు దేవుని జ్ఞానము అతని నుండి వెళ్ళిపోవటానికి కారణమైపోయారు. బహుభార్యలు వచ్చిన తర్వాత సొలొమోనులో ఉన్నటువంటి భక్తి హెచ్చరిల్లిందా లేక సన్నగిల్లిందా అంటే సన్నగిల్లిపోయింది. దేవుని ఎదుట అతడు అవిధేయుడిగా మారిపోయాడు. దేవుని ఎదుట సొలొమోను అవిధేయుడిగా మారిపోయాడు చివరికి. చూడండి, ఆ సందర్భాన్ని కూడా మనం చూద్దాం. దేవుడు బాధతో వ్రాయించినటువంటి మాటలు అవి. అంతే తప్ప దేవుడు సంతోషంతో ఇదిగో ఇంతమంది భార్యలను నీవు కలిగి ఉన్నావు గనక నీకు జ్ఞానమును ఇంకా అనుగ్రహిస్తున్నాను అని ఏం చెప్పలేదండి. ఇదిగో సొలొమోను యొక్క హృదయమును వారు త్రిప్పేశారు, సొలొమోను నాశనమునకు చేరువైపోతున్నాడు, సొలొమోను భక్తిహీనతను కనుపరుస్తున్నాడు అని దేవుడు సొలొమోనును గూర్చి ఇక్కడ వ్రాయించాడు. చూద్దాం. రాజులు మొదటి గ్రంథము 11వ అధ్యాయము మొదటి వాక్యం నుండి మీరు చూడండి. రాజులు మొదటి గ్రంథము 11వ అధ్యాయము మొదటి వాక్యము నుండి.
మోయాబీయులు, ఎదోమీయులు, అమ్మోనీయులు, సీదోనీయులు, హిత్తీయులు అను జనులు మీ హృదయములను తమ దేవతల తట్టు త్రిప్పుదురు గనుక వారితో సహవాసము చేయకూడదనియు వారిని మీతో సహవాసము చేయనీయకూడదనియు యెహోవా ఇశ్రాయేలీయులకు సెలవిచ్చియున్నాడు. ఇది ముందు దేవుడు చెప్పినటువంటి నిబంధన. ఇశ్రాయేలీయులు ఆ విగ్రహారాధికులతో ఎటువంటి సహవాసము చేయకూడదని ముందుగా చెప్పాడు. అయితే రాజైన సొలొమోను ఫరో కుమార్తెను గాక, ఫరో కుమార్తెను చేసుకోవడమే పెద్ద తప్పుడు పని. ఆ పని మాత్రమే కాకుండా ఆ జనులలో ఇంకా అనేక మంది పరస్త్రీలను మోహించి కామాతురత గలవాడై వారిని ఉంచుకొనుచూ వచ్చెను. సొలొమోను చివరికెళ్ళేసరికి అతడు భక్తిహీనతలో కనిపిస్తున్నాడు, కామాతురత కలిగిన వాడుగా కనిపిస్తున్నాడు. కానీ ప్రారంభంలో అయితే దేవుని పట్ల ఎంతో గొప్పదైనటువంటి వినయమును, విధేయతను, భయభక్తులను కలిగి ఉన్నవాడుగా కనిపించాడు. దేవుని జ్ఞానమునకు పాత్రునిగా కనిపించాడు. కానీ చివరికి వచ్చేసరికి చూడండి, అన్నీ తనకు కలిగిన తర్వాత తనకు దీర్ఘాయువు, తనకు ఐశ్వర్యం, తన చేతిలో శత్రువుల ప్రాణం, ఇవన్నీ అతనికి ఉన్న తర్వాత అతడు మరల దేవుని నుండి దూరం అయిపోయాడు. అందుచేతనే వ్రాయబడిన మాటలను చూడండి. అతడు కామాతురత గలవాడై వారిని ఉంచుకొనుచు వచ్చెను. అతనికి 700 మంది రాజకుమార్తెలైన భార్యలను, 300 మంది ఉపపత్నులను కలిగి ఉండిరి. అతని భార్యలు అతని హృదయమును త్రిప్పివేసిరి. ఎలా త్రిప్పేశారో చూడండి. సొలొమోను వృద్ధుడైనప్పుడు, ఈ సందర్భం ఎప్పటిది? వృద్ధుడైనప్పుడు. మరి జ్ఞానమును దేవుడు సొలొమోనుకు అనుగ్రహించిన సందర్భం ఎప్పటిది? బాలుడుగా ఉన్నప్పుడు. ఎంత చక్కగా దేవుడు రాయించాడండి పరిశుద్ధ గ్రంథాన్ని. మనస్సు పెట్టి చదివితే ప్రతి ఒక్కరికి కూడా ఆయన జ్ఞానమును అనుగ్రహించటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన పట్ల భయభక్తులు కలిగి ఉన్న వారికి ఉన్నతమైనటువంటి సంగతులను ఆయన వెల్లడి చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ అలా అంగీకరించటానికి సిద్ధపడిన మనుషులేరి. ఎప్పుడు తప్పులు వెతకటానికి, ఎప్పుడు అవహేళన చేయటానికి, అలాగే ఎప్పుడూ కూడా అసందర్భంగా మాట్లాడటానికి వారు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఎందులోనూ కూడా వారు గెలవలేరు. చివరికి వారి నాశనమే వారికి తటస్థిస్తుంది. చూడండి, దేవుడు ఎంత చక్కగా వ్రాయించాడో. సొలొమోను వృద్ధుడైనప్పుడు అతని భార్యలు అతని హృదయమును ఇతర దేవతల తట్టు త్రిప్పగా అతని తండ్రి అయిన దావీదు హృదయము వలె అతని హృదయము దేవుడైన యెహోవా ఎడల యథార్థము కాకపోయెను. దావీదు వృద్ధాప్యంలో కూడా దేవుని పట్ల యథార్థంగా ఉన్నాడు. కానీ సొలొమోను వృద్ధాప్యంకి వచ్చేసరికి యథార్థతను కోల్పోయాడు. ఆ తర్వాత రాయబడిన మాటలు చూడండి. సొలొమోను అష్తారోతు అను సీదోనీయుల దేవతను, మిల్కోము అను అమ్మోనీయుల హేయమైన దేవతను అనుసరించి నడిచెను. ఈ ప్రకారము సొలొమోను యెహోవా దృష్టికి చెడు నడత నడచి తన తండ్రి అయిన దావీదు అనుసరించినట్లు యథార్థ హృదయముతో యెహోవాను అనుసరింపలేదు.
అలాగే ఇంకా క్రింది మాటలు కూడా, సొలొమోను కెమోషు అను మోయాబీయుల హేయమైన దేవతకును, మొలెకు అను అమ్మోనీయుల హేయమైన దేవతకును యెరూషలేము ఎదుటనున్న కొండ మీద బలిపీఠములను కట్టించెను. తమ దేవతలకు ధూపము వేయుచు బలులను అర్పించుచునుండిన పరస్త్రీలైన తన భార్యల నిమిత్తము అతడు ఏలాగు చేసెను. భార్యలు దేనికి కారకులైపోయారో చూడండి. ఈ విస్తారమైనటువంటి భార్యలు, 700 మంది రాజకుమార్తెలు, 300 మంది ఉపపత్నులు, ఈ విస్తారమైనటువంటి భార్యలు దేనికి కారణమైపోయారు? జ్ఞానమును పొందడానిక కాదు, జ్ఞానమును కోల్పోవడానికి. ఇదిగో అన్య దేవతల తట్టు తిరిగిపోవటానికి, దేవుని యొక్క వాక్యమును అతిక్రమించడానికి వారు కారకులైపోయారు. కనుక దీనిని బట్టి మనము నేర్చుకోవలసినటువంటి ఆత్మీయ సంగతులు ఏమిటి అనగానే, దేవుని పట్ల మనము విధేయతతో ఉన్నప్పుడు, పూర్ణ హృదయముతో దేవునికి మనము లోబడినప్పుడు, దేవుని వాక్యమును మనం అనుసరించినప్పుడు దేవుని జ్ఞానము మనకు అనుగ్రహింపబడుతుంది. ఆనాడు సొలొమోనుకు అనుగ్రహింపబడినట్టుగా సొలొమోను బాల్యప్రాయంలో ఉన్నప్పుడు దేవుడు సొలొమోనునకు ఎలాగైతే తన జ్ఞానమును అనుగ్రహించాడో, మనము కూడా అట్టి మాదిరిగా దేవునికి లోబడి ఆయన జ్ఞానమును పొందవలసిన వారముగా ఉన్నాము. ఆయన వాక్యమును ఏమాత్రము కూడా అతిక్రమించకూడదు. ఆయన వాక్యమును అతిక్రమింపజేసేవి ఏవైనా మన జీవితాలలోనికి అడుగు పెడుతున్నాయా, వెంటనే మనము మేల్కొన్న వారమై వాటిని ప్రారంభ దశలోనే త్రుంచివేయాలి. ఎందుకంటే దేవుని జ్ఞానము నుండి మనలను త్రిప్పివేసేటువంటి ఏది కూడా మన జీవితంలో ఉండటానికి వీలు లేనేలేదు. కనుక ఈ ఆత్మీయ పాఠాన్ని మనము ఈ సందర్భాల ద్వారా నేర్చుకోవాలి. కనుక ప్రశ్న అడిగిన వారందరికీ కూడా చక్కని సమాధానం పరిశుద్ధ గ్రంథం నుండి లభించినదని నేను పూర్తిగా నమ్ముతూ, సొలొమోను యొక్క జ్ఞాన రహస్యం వారికి ఇప్పుడు బయలుపరచబడిందని నేను విశ్వసిస్తూ ఈ సందర్భాన్ని, ఈ సమాధానాన్ని ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలో ఏకీభవించండి. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ ఉన్నతమైనటువంటి సంగతులను సమాధానములుగా మాకు దయచేస్తూ, పరిశుద్ధ గ్రంథములోని మీ జ్ఞానమును మాకు అనుగ్రహిస్తూ మమ్మను ప్రేమించుచున్నందుకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము తండ్రి. నాయన, మీ జ్ఞానమును పొందాలంటే ఉండవలసిన ఏకైక అర్హత మీ పట్ల భయభక్తులు, మిమ్మను గూర్చినటువంటి తెలివి. నాయన, ఈ విషయమందు ఎల్లప్పుడూ మా యొక్క జీవితమును మీ ఎదుట క్రమపరుచుకుంటూ మీకు చూపవలసినటువంటి విధేయతలో, మీ పట్ల మేము కలిగి ఉండవలసినటువంటి భయభక్తులలో ఏమాత్రము మేము తగ్గిపోకుండా నాయన, మీ దృష్టికి ఉన్నతముగా మేము భయభక్తులను చూపించేటువంటి మీ బిడ్డలుగా ఉండగలుగుటకు మమ్మను దీవించండి తండ్రి. నాయన, మీ జ్ఞానమునకు మమ్మను పాత్రులనుగా చేయండి తండ్రి.
మీ జ్ఞానము కొదువై మీ వాక్యమును అపార్థం చేసుకుంటున్నటువంటి ఎందరో ఇదిగో తండ్రి ఇటువంటి ప్రశ్నలతో మిగిలిపోతున్నారు. అయినప్పటికీ వారికి సమాధానమును మీరు తెలియజేసి మీ జ్ఞానపు వెలుగులోనికి వారిని అందరినీ కూడా ఆహ్వానించినందుకు మిమ్మల్ని కీర్తిస్తూ ఘనపరుస్తూ నాయన యేసుక్రీస్తు ప్రభువును పోలి మీ మార్గములో నడుచుకుంటూ మీ చిత్తమును నెరవేర్చుటకు గాను మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకము చేసుకునమని మిమ్మల్ని వేడుకుంటూ మా ప్రార్థన మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.